రికార్డ్ అవ్వలేదు ఏడ్చినట్టు చెయ్యి కామా.
ఏదైనా చివరికి వెళ్ళకండి.
ఇదిగోండి, ఇది chandanvadi.
దిగారు మనుషులు అక్కడ దిగారులే కానీ
ఇవన్నీ చుట్టూ అంతా మంచు కొండలు, ఎంత బాగున్నాయో.
స్నోఫాల్ ఎలా పడుతుంది.
ఇక్కడ మేము ఉన్నప్పుడు మంచు వర్షం కూడా పడుతుంది. ఇదంతా మంచు, ఎక్కడ చూసినా మంచి, నాలుగు వైపులా చుట్టూ మంచు కొండలు ఉన్నాయి, మధ్యలో ఇదంతా స్నో. వీటి మీద నడుస్తున్నాం, జారుతుంది, ఎంజాయ్ చేస్తున్నాం, పడుతున్నాం, లెగుస్తున్నాం. ఇగో మా గ్రూప్ అంతా. అమ్మ ఇచ్చుడు హాసిని ఒకసారి హాయ్ చెప్పురా. మా ఆయన మొగుడా హాయ్ చెప్పు. ఓకే, మా అత్తగారు మామగారు ఎక్కడో ఉండిపోయారు. మంచు వర్షం పడుతుంది. హాసిని దగ్గరికి వెళ్ళొద్దు. ఇక చూసారా ఆ వర్షం, నీళ్ళు, ఇదంతా
రండి. కాదమ్మా, రాళ్ళు సరిగ్గా లేవు.
మీ కంటికి కనిపించినంత లెక్క మంచే. ఎటు చూసినా మంచు పడుతుంది. ఏ వేళలో మళ్ళీ విరిసేదెందుకో ఎందుకో. బాగుంది, పాటలు కూడా గుర్తొస్తున్నాయి మాకు. మా ఆయన డాన్స్ కూడా వేస్తున్నాడు. అబ్బో ఆహాహాహా.
అది వీడియో తీసుకో.
పట్టుకో, ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడ ఇక్కడ
వద్దు, అక్కడికి ఇంకెందుకు, ఇక్కడ అయినాయి, అక్కడ వద్దు, అదే కనబడుతుంది.
మేరా బీబీ మేరే జాన్
ఒక్క నిమిషం. మళ్ళీ
ఏదో
జాగ్రత్త
డాన్స్.
జాగ్రత్త. వెయ్యాలి కానీ అలా కాదు, స్టెప్ లాగా వెయ్యండి.
సిగ్గేస్తుంది బాబు నీకు సిగ్గా?
సిగ్గా ఎందుకు, సిగ్గెందుకే?
కట్టు నువ్వు కూడా వేస్తావా వీడియో చేస్తాను డాన్స్.
మళ్ళీ ఇద్దరు వేద్దాం. నేను నాటు నాటు ప్రాక్టీస్ వచ్చావు.
ఏ ఇటు వేయండి, ఇటు ఇటు వేయండి, అటు వద్దు, మరి అంత చివరికి వెళ్ళొద్దు.
అలా వద్దా? వద్దులే,
ఆన్లో ఉందా రూపా?
ఆన్లోనే ఉంది.
ఆన్లోనే ఉంది, చివరికి వెళ్ళొద్దు.
ఇక్కడే ఉండండి, ఇక్కడే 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 ఇక్కడే.
రండి, ఎట్లా రండి, అదంతా కనబడుతుంది, ఎట్లా రండి కొంచెం.
అమ్మ దగ్గర రా మమ్మీ.
నువ్వురా
షూలు వేసేసుకో, పడతా ఉండు. షూలు వేసి కట్టుకో.
లోపల పెట్టండి ఇంకా, అది కడద్దు.
ఏ కట్టబోయ్,
బంగారు తల్లి.
తొందరగా తొందరగా ఓయ్ త్వరగా.
అయ్యవే
ఓకేనా? One two three start.
నాటు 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 నాటు
లేదు లేదు లేదు, one two three, one two three మళ్ళీ one two three, one two three.
నాటు నాటు.
Very good very good.
ఇదిగో అదేదో ఉంది కదరా.
అమ్మో మంచి నెత్తి మీద కూడా పడుతుంది.
ఏమే ఇప్పుడు ఇప్పుడు ఆన్ అయింది, ఆల్రెడీ ఆఫలేదు కదా నువ్వు.
ఇది ఆపలేదు, ఇది అలాగే ఉంది,
ఇటు పైన టైం చూడండి, ఇది ఒకటి టైమే కనపడి చావకుండా.
కనపడుతుంది కనపడుతుంది.
ఇది అలాగే ఉంది ఇంకా ఆన్లోనే.
ఇంకా చాలే తీసే, చచ్చిపోతుంది.